మేనేజ్మెంట్కి ఒక పండగ లాంటి రోజు కాన్వికేషన్ అంటే. ఈ IIM 1987లోని లేట్ శ్రీ ఎస్ ఆల్వార్ దాస్ గారు, ఫార్మర్ మినిస్టర్, ఆయన ఎస్టాబ్లిష్ చేశారు. అదేవిధంగా దీనికి డాక్టర్ కేకే దాస్ అని professor who had introduced management education India way back in 1957 and one of the first few Indians to get doctorate from Harvard Business School. ఆయన ఫౌండర్ డైరెక్టర్ కింద దీనికి టేకప్ చేసి ఆయన 28 years of experience in America working for Harvard Business School, Georgia Tech, Atlanta. అదే విధంగా ఆయన హూవర్డ్ అనే ఒక యూనివర్సిటీలో కూడా ఫౌండర్ డైరెక్టర్ కింద ఉండేవారు. ఆయన ఎక్స్పీరియన్స్ 28 years experience మీద ఈ కరికులం డెవలప్ చేసి ఈ Integral Institute of Advanced Management, it is on par with IIMs, XLRI. ఎందుకంటే we also have autonomous like IIMs and XLRI. The curriculum out here is designed for the requirement of the industry. అందుకే ఇక్కడ స్టూడెంట్స్ అందరికీ మంచి ప్లేస్మెంట్ వస్తుంది. మా students they heading corporates like J Mindset అనే ఒక లీడింగ్ యాడ్ ఏజెన్సీ హెడ్ ఆయన, ఇంకో ఆయన వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ HDFC కూడా మా స్టూడెంటే. అలాగే ETV 9 channels head Subrahmanyam అన్న ఆయన కూడా మా స్టూడెంటే. సో IIM students నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఐఐఎంలో చదివితే education is more related to the industry, so that industry oriented curriculum. So ఇప్పుడు వైజాగ్లో ఐఐఎమ్స్ వచ్చినా ఈ యొక్క ఇన్స్టిట్యూషన్కి ఒక మంచి ఇన్స్పిరేషన్, మంచి సోర్సు. ఇలాంటి అటానమస్ ఇన్స్టిట్యూషన్ ఎక్కువ ఈ స్టేట్లో స్టార్ట్ చేయాలి, సో that చిల్డ్రన్కి relevancy, education relevancy for job ఉంటుంది. So good education especially in management education only autonomous institutions can give. ఇండియాలోని అటానమస్ ఇన్స్టిట్యూషన్స్ నార్త్లో అక్కడ ఉన్నాయి, కానీ ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా ఎక్కువ అటానమస్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయాలి, సో that అందరూ స్టూడెంట్స్కి మంచి ప్లేస్మెంట్ వస్తుంది, మంచి జాబ్ వస్తుంది. And I really congratulate all the students of IIM who are been awarded diplomas today in this convocation. I wish them all the best in the future endeavors.